బలమైన బలకొండ, బంగారు గాజులు, కొండ గోక్కుర్లు, రాతి గోక్కుర్లు, చిలుకలు పలుకులు, చెలరేగిన కొండ, కూతుర్లు కుక్కుర్లు, ఉండేటి కొండ, కంచిపోతేనేమో, కామేశ్వరిపోతేనేమో, దిల్లిపోతేనేమో, మూగదంతలల్లా గుజ్జులు కురవంజి, కంకణాల కామేశ్వరి, నీ వాక్కురని బదులాకం లేదు. మా తాత బంతకోలు మంగయ్య, తలగోలు మంగమ్మ, పూల్చేరు పట్టణంలో తొంభై ఏళ్ళ పోయింట అరకాల నెలలు వచ్చినాయి, తోలు పండ్లు వచ్చినాయి. కుర్రో నీ దీప నీ పుట్టింది ఇంకా నెళ్ళై కొడుకు అంటే ముసలు ముసలు ముదాపులు కాలమైపోతాం తల్లి. ఎడమ చేయంగిలి, కుడి చేయంగిలి, కులాను బాయలు పొట్టి దీపసిరి సకలం తింటనే బంతుకోలు మంగయ్య, తలగోలు మంగమ్మ. అప్పుడేం చేసినావు? తొమ్మిది నెలలు కాదు కొడుక పుత్ర సంతానం ఉండేది. తొమ్మిది గడియాలకే దాదన్నలు కమ్మి పుత్ర సంతానం తొంట నేలకు ధర్మని రత్నాగిత్తుంట సూర్యచంద్రాజులు మాటికి తప్పున సిరుబాలు మడము సైబాసి తోట ఆవుల కన్నా దేవరకి పయ్య రాయరా కెరగ వెళ్ళ వాతిద్ద బసవన్న వెంకేశ వేళ నీరు దొచ్చే వేళ అగ్గి సిల్లంట వేళ ఇందూరు చంద్రుడు కలిచేట వేళ కడ నిటిగంట నెచ్చిమెదలు నెచ్చి పూజలు కోతవంట రంగసంద్ర మమ్మల్ని గంపలు కోతవంట పాగొండ పత్పోసు రంగోర్తవంట కుందిరి కుర్వేరు నిచ్చి పూజలు కోతవంట రాయదుర్గం రస్తాడు నిచ్చి పూజలు కోతవంట కండకల్లా జరుపు నిచ్చి పూజలు కోతవంట పిలికంటి పూలు గంప నిచ్చి పూజలు కోతవంట చేపేరి సరిబొమ్మ పుటబాలు కోతవంట ఆవుల కన్నా దేవర తిప్పయ్య ఎడివెంటి గట్లన ఏడుగుడవులన అచ్చంపసత్తు ఒక పగ నిచ్చింది ద్వారపుల కురింక ఒక పగ నిచ్చింది. అట్లా ఏడేడు పద్నాలుగు కూరలు మేకపోతులు పెట్ల చెవులు పెట్టుకొని సాందారు మలకి చండూరు మలకి నార్యపు మన్లు తెలుతుమ్మ మన్లు సిరగంతమ్మ మన్లు చీటికంట తలకి పొద్దుమనినంట మాడాలు కొప్పనంట మొప్పులేసంట. అప్పుడేం చేసినావు? అమ్ములు కూర్చున్నాయన్ని మందపనాన్ని కళ్ళగారకొండ నిట్ట ఎత్తువంట మర్రో సవరకట్టం వల్ల ముగుతంతలల్లా గుజ్జులి కొరవంజి కంకణాల కామేశ్వరి నీ వాక్కునని వదలాకం లేదు. దడ్డరుపులు పెట్టింది, పుల్లరుపులు పెట్టింది, ఎర్రగడ్డి చమరు ఎల్లదోతుంట అన్నే కాకుండా దుర్దోతముండ గయాళముండ ఆడిదేవతని నమ్మవచ్చు నమ్మరదు, కొలవచ్చు కొలరదు. బయలుగుంటున్నల్లా రపడి పంటట్టాడు వరములు కుప్పాడు మేఘనాల కరబే పదమడికి కావాలి, పూజారులు కావాలి, డక్కరల్లమ్మ కురువడక్కయ్య నిచ్చిన ముద్దానపల్లమ్మ గుజ్జులు కొరవంజి కంకణాల కామేశ్వరి నీ వాక్కురని బదులాకులు దేవతలు మచ్చిన దేవాదుల కొండ ఆరు అప్పుడేం చేసిన ఆవుల కన్నా దేవత పోయా యా రాజ్యాన్ని ఉండవు, యా దేశాన్ని ఉండవు, మర్చిద్రపోతువా తరసిద్రపోతువా చిలకాయ దొంగతువి సిరిదేవు కనుకలు బాపులు ముత్తైదులు బ్రహ్మమూర్తులు అంటంటారమ్మ ముట్టంటే మూడంట పయ్యేటి వరకమ్మ జక్కనమ్మ జాజలమ్మ ముద్దులాట ముడపుకొని కంగనాలే కమ్మక్క నీవాకున్నాను మొదలాకున్నా ఆగలవాడ దేశాన ఆడతా పాడతా. అప్పుడేం చేసినావు ఆవుల కన్నా దేవత పయ్య ఢిల్లీకి తుప్పున కరోనాలో ఆడతా పాడతాను ఉండాలంట దేవతలు ఏడుకోమని. అప్పుడేం చెప్పినావు ఏడుకోరా నాన్నమ్మంటే దేవతలు ఏడుకోమని మనిషి నిద్రపోతురా తరిసి నిద్రపోతురా చిలకాయ దుమ్ముతురా సిరిదేవ కనుకలు బాపుడు ముత్తైదులు బ్రహ్మమూర్తులు అంటంటారు ముట్టంటే మూడాం పయ్యేటి వరమ్మ. అప్పుడేం చేసినావు నిచ్చెన కొండపై నిలువురు తీసుకొని అప్పుడేం చేసినావు దేవతలు నచ్చిన దేవాదుల కొండ అంటే తొక్కిన కుండ తొక్కితే అణిగిపోతుంది, తొక్కిన కొండ తొక్కితే అణిగిపోతుంది. ఏడు కొండలెక్కి ఏడు దిగి ఏడు మంది దిగి అల్లపు కొండ బెల్లపు కొండ జవారు కొండ జాజు కొండ గుత్తి కొండకు వస్తే గుత్తంతా రేగి దొరుకుని గుత్తి తూర్పు దేశం పోతుంటా. అప్పుడేం చేసినావు తూర్పు దేశాన్ని కొత్తల కొండకు పోతుంట కొంతైనా చూసుకుంటూ అప్పుడేమి ఏటా జాగాన్ని ఉగాది పాటు కట్టాలి శివరాత్రి మహాశివరాత్రి. అప్పుడేం చేసినావు అప్పుడు అక్కడ చూసుకొని వంట కొండ చూసుకుంటావు, నిరిగల కొండ చూసుకుంటావు, మన ఇది మన కామన్ కొండ చూసుకుంటావు, పరిశోధన కొండ చూసుకుంటావు. అప్పుడేం చేసినావు ఇక్కడ కడిగిన కుందర కొండకు వచ్చి పెట్టంత కొండ చూసుకొని అప్పుడేం చేసినావు ఆ ఏడు మందితో ఏడు మంది పోయి కొందరు కొంత ఏట్లాడి బంగారు గిరికలు తెచ్చుకుంటావు, నువ్వు సిక్కాడులు తెచ్చుకుంటావు, తానమ్మలు చేసుకుంటావు. అప్పుడు ఎట్లా పోతే బాగుంటుంది దేవతలు మధ్య దేవాలయ కొండకు పోదామని అని ఇప్పుడు చెప్పిన.